అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఏదైతే ఈ రాష్ట్రంలో అతి ఘోరాతి ఘోరాటి సంఘటనలు రోజు రోజు పెరిగిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకు ఈ సంఘటనలు జరుగుతున్నాయో అర్థం కాని పరిస్థితుల్లో ఈ దళిత సమాజం నలిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. మొన్నటికి మొన్న పిఠాపురంలో దళితుల్ని వెలివేయడం జరిగింది. అది కూడా మన డిప్యూటీ సీఎం గారి ఇలాకాలో. ఈ రాష్ట్రంలో అతి ముఖ్యమైన పదవిలో ఉన్నటువంటి ఈరోజు ముఖ్యమంత్రి గారి తర్వాత రెండో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న వ్యక్తి అయినటువంటి మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలోనే పిఠాపురంలో అంత ఘోరమైన సంఘటన జరిగి కొద్ది రోజులు కూడా గడవట్లేదు. ఈలోపే ఈరోజు జేమ్స్ అనే ఒక విద్యార్థిని, బీటెక్ చదువుకున్న విద్యార్థిని అతి కిరాతకంగా, అతి దారుణంగా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితుల్లో ఈరోజు తన మూత్రాన్ని తనతోనే తాగించి ఈరోజు ఆయన చేసిన చిత్రహింసలు చూస్తుంటే సమాజం ఎట్టిపోతుందని చెప్పేసి దళిత సమాజం చాలా బాధకు గురయ్యే పరిస్థితి, నివ్వెరపోయే పరిస్థితి. ఇది రాజ్యాంగంతో పరిపాలించినటువంటి రాజ్యమా లేదా మతశక్తులతోనే, కులహంకారంతోనో, మతహంకారంతోనో, జాతి అహంకారంతోనో, సనాతన ధర్మం పేరుతోనో జరుగుతున్న రాజ్యాధికం అనుకున్న అర్థం కాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. ఒక విద్యార్థిని మీకేమైనా గొడవలుంటే పోలీస్ స్టేషన్లకు చేయడానికి చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, అక్కడ ఉన్న అధికారులు ఉన్నారు. ఒక రౌడీజంతోనో, ఒక గోండాయిజంతోనో, అంటే వాళ్ళ దళితులు, వాడేమీ చేయలేడు, వాడికి ఎవరు సపోర్ట్ లేరు, కొడితే అడిగేవాడు లేరని చెప్పేసి బెదిరించి ఆ ఆ వ్యక్తిని అంత క్రూరంగా, అంటే కన్ను పోయే పరిస్థితుల్లో, కనీసం అసలు చంపేసే పరిస్థితుల్లో ప్రయత్నించారంటే అసలు ఏ రకంగా ఇది ఆటవిక సమాజంలో బతుకుతున్నామా అనేది కొంచెం ఆలోచించాలి. ఎందుకు ఇలాంటి ఈ సమాజంలో ఇంత దారుణమైన సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రభుత్వాలు దీని మీద కఠిన చర్యలు. ఎందుకంటే మీరు ఉదాసీతనంగా దళితుల మీద దాడి చేస్తే మీకు ఉదాసీనంగా కనబడుతున్నాయి. అదే ఒక ముస్లింలు ఏదైనా చిన్న ఇష్యూ చేసినా, ఒక క్రైస్తవులు ఏదైనా చిన్న ఇష్యూ చేసినా వాళ్ళ మీద పెద్ద పెద్ద కేసులు పెట్టేసి వాళ్ళని జైల్లో పెట్టేసి వాళ్ళ మీద ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చేసి వాళ్ళని జైల్లో మగ్గించేసి భయభ్రాంతులు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు.
ఒక రౌడీ మోక ఒక అమ్మాయిని బలాత్కారం చేస్తేనో అమ్మాయిల్ని చెరిస్తేనో వాళ్ళు వచ్చి బయట తిరిగే పరిస్థితులు ఈ సమాజంలో చూస్తున్నారు. అంటే అగ్రవర్ణాలకి ఒక రకమైన పీటలు వేస్తున్నారు, దళితులు ఒక రకమైన పీటలు వేస్తున్నారు. ఇది ఎంతవరకు సమాజం అని ప్రభుత్వాలు ఆలోచించాలి. మరి ముఖ్యంగా ప్రభుత్వాలు ఆలోచించడం కాదు, కానీ మన దళిత సమాజం ఏదైతే ఉందో, ఎస్సీ ఎస్టీలు ఏదైతే ఉన్నారో, మనతో కలిసి బీసీలు అయితే ఏదో, ఇది కంపల్సరీ ఆలోచించాల్సిన పరిస్థితి చాలా ఉంది. ఎందుకంటే రాజ్యాంగం పరిపాలించాల్సిన ప్రభుత్వాలు సొంత ఎజెండాలతో సొంత ఇలాకాలలో సొంత జనాలకు ప్రయత్నం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయనేది వందకి వంద శాతం వాస్తవం అనేది. నేను ఒక ప్రభుత్వాన్ని విమర్శించను. గత ప్రభుత్వంలో కూడా డాక్టర్ సుధాకర్ని ఎలా చేశారు, గత ప్రభుత్వంలో ఒక ఒక ఎమ్మెల్యే గారు ఏకంగా డోర్ డెలివరీ చేసే పరిస్థితులు ఈరోజు మనం పోయిన ప్రభుత్వంలో చూసాం. ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటి పరిస్థితులని మనం గమనించాల్సిన పరిస్థితి ఎస్సీ ఎస్టీలపై కంపల్సరీ ఉంది. ఈరోజు పక్కోడు జరిగితే నాకు జరగలేదులే అంటే అటుపక్కన వైఎస్ఆర్సీపీలోనూ దళితుడుండి, ఇటు టీడీపీలోనూ దళితుడుండి, బీజేపీలోనూ దళితుడుండి, టీడీపీలో అన్యాయం జరిగినప్పుడు టీడీపీ దళితుడు స్పందించడు, బీజేపీ జరిపినప్పుడు బీజేపీలో ఉన్న దళితుడు స్పందించడు, వైఎస్ఆర్సీపీ జరిపినప్పుడు వాడు స్పందించడు. ఎవడు స్పందిస్తారు? మీరు ఎందుకు, మీరు దళితులా లేకపోతే ఆ పార్టీలు పాలేరులా నేను అడుగుతున్నా. పార్టీల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఎదవని అడుగుతున్నా. మీరు బాధపడితే బాధపడచ్చు, అంటే ఇప్పుడు ఇలా జరిగిందంటే ఆ పార్టీలో అలా జరగలేదా, అప్పుడు నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఆడ మీదకి వచ్చినేస్తున్నారు. ఈయన్ని అడిగితే నీ పార్టీలో ఇలా జరగలేదని వచ్చినేస్తున్నారు. ఎటు పోతుందరా సమాజం అని అడుగుతున్నా. ఒక కాకి అన్యాయం జరిగితే వంద కాకులు కావమని, అంటే జాతి భేదాలు లేకుండా అంతరాలు లేకుండా కావుకోమని అడుగుతాయి. ఇక్కడ వైసీపీ దళితుడు ఒకడు, బీజేపీ దళితుడు ఒకడు, జనసేన దళితుడు ఒకడు. ఏంద్ర సమాజం ఎలా తగారు? అగ్రకులాలు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళ వాళ్ళని కాపాడుకునే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ సమాజాన్ని నిలబెట్టుకుంటున్నారు. వాళ్ళ జాగ్రత్తగా విఐపీ లాంజీల్లో పెట్టి చూస్తున్నారు తప్ప దళితులు అన్నవాడు ఏ పార్టీలైనా ఒకటేనని మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి వైసీపీ పార్టీ దళితులకి, జనసేన పార్టీ దళితులకి, తర్వాత టీడీపీ పార్టీ దళితులకి నేను ఒకటే చెప్తున్నాను. అయ్యా, మీరు పార్టీల్లో పనిచేస్తే పని చేసుకోండి. ఒక దళితులకు అన్యాయం జరిగినా, ఒక దళితుడికి ఇబ్బంది చేసినా కనీసం బయటకు వచ్చి స్పందిస్తే ఏ పార్టీలో ఉన్నా మీ పదవులు పోతాయని భయంతో కాకుండా అలా భయపడబట్టే ఈరోజు కొట్టి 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 చంపుతున్నా సరే ప్రభుత్వాలు స్పందించో, ఇలా కొడితే అడిగే దిక్కులేదనే పరిస్థితులు ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయనే విషయాన్ని మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. నేను మాట్లాడేది వందకి రెండు వందల శాతం వాస్తవం.
టీడీపీలో అన్యాయం జరిగితే టీడీపీలో ఉన్న దళితుడు మాట్లాడ్డావు, మళ్ళీ వాడికి ఎస్సీసీఎల్ లీడరు, మళ్ళీ ఆడి ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి, ఎస్సీసీఎల్ ఇంకోటి ఏదో సెల్లల్లో పట్టి బంధించి మీకు ఉపమా పులిహారలు పెట్టి మిమ్మల్ని ఎదవలు చేసి వస్తున్నారు అనేది ఎవడికి ఏ నా కొడుకు పదవి వస్తే ఈరోజు పార్టీల్లో వాడు స్వతంత్రంగా తన పదవి అనుభవించాడు నేను గుండ్ల మీద వేసి చెప్పాలని చెప్పేసి నేను వాళ్ళు చెప్పిన స్క్రిప్ట్ చదవకుండా చెప్పిన ఏ పార్టీలో ఉన్న దళిత నాయకుడిని నేను అడుగుతున్నా. దయచేసి మిత్రులారా మీరు గమనించాలి, ఏ పార్టీలో ఉన్న దళితుడైనా, ఏ పార్టీలో అధికారంలో ఉన్న ఎమ్మెల్యే అయినా, ఏ పార్టీలు చేసిన మినిస్టర్ అయినా సరే, ఎవడైనా సరే తన సొంత అధికారంతో కానీ సొంత ప్రయోజనాలతో కానీ వాళ్ళ జాతి కోసం కానీ ఏదైనా చేశారు, మీకు దమ్మున్నాడు ఎవడైనా సరే గుండెల మీద చేసుకుని చెప్పాలా? వాళ్ళు కుక్క బిస్కెట్లు పడితే పనేసి ఒక అధికారం పడేసి నేను చైర్లో కూర్చోబెడితే ఆ చైర్లో వేసుకుని మళ్ళీ అదే దళితుల మీద అన్యాయం చేస్తారో అదే దళితుల మీద ఇబ్బంది చేస్తే నువ్వు మాట్లాడవు, ఎందుకు నీకు పదవులు? అంబేద్కర్ గారు నువ్వు నిజంగా అలాగే ఉంటే రిజర్వేషన్ దాంట్లో మానేసి నువ్వు నీ మీద అభిమానం ఉంటే జనరల్ స్థానాల్లో గెలిపించి నువ్వు వాళ్ళ కుక్కల్లా పనిచేయాలి తప్ప జనరల్ స్థానాల్లో అంటే రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేసి ఈరోజు దళితులకు అన్యాయం జరిగితే పడితే మాట్లాడటం పని చాలా దారుణం అని చెప్పి ప్రతి ఒక్క పార్టీ నాయకుడికి, ప్రతి పార్టీలో ఉన్న ఎస్సీసీఎల్ నాయకులు నేను నేను నిలదీస్తున్నా. మీరు కష్టపడుతూ వచ్చిన రిజర్వేషన్ స్థానాలు కాదు, లేకపోతే మందకృష్ణ మాదిగ ఉద్యమం చేసిన స్థానాలు కాదు, లేకపోతే ఎవడో ఓ పార్టీ పెట్టుకుని లేకపోతే పెట్టిన సంపాదించిన స్థానాలు కాదు. అది అంబేద్కర్ గారి రక్తంతో ఆయన కష్టపడి ఆయన జీవితాన్ని తన కుటుంబాన్ని త్యాగం చేసి సంపాదించిన రిజర్వేషన్ స్థానాలు ఆటల్లో ఫోన్ చేసి పనిచేసి వాటిల్లో గెలిచి వాటిల్లో మంత్రి పదవులు తీసుకుని ఈరోజు ఎస్సీలకి ఇవ్వలేదు బీసీలకి ఇవ్వలేదు నడుస్తున్నారా? మీకు అడిగే అర్హత కానీ మీరు అడిగే పరిస్థితి కానీ మీకు లేదని చెప్పేసి నేను నేను తెలియజేస్తున్నాను. ఇంటే తినేది ఇంటి మొగుడు సొమ్ము, పాడేది రంకు మొగుడు పాట, తీసుకునేదేమో ఎస్సీల రిజర్వేషన్లో, పాడేదేమో అగ్రకులాల పాట. సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాజకీయ నాయకులపై ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దమ్ముగా మాట్లాడండి, మీ విలువలు మీరు కాపాడుకోండి. లేదంటే ఇంకా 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 ఈ రాజకీయ పార్టీలు ఏదైతే వాళ్ళు ఉన్న పదవులు ఉండి మిమ్మల్ని కుక్కలుగా చూసే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నా. దయచేసి జేమ్స్ అనే తమ్ముడికి న్యాయం జరగాలి. ఆయనకి జరిగిన అట్రాసిటీని ఈ దేశం మొత్తం చూస్తుంది, ఈ దళిత సమాజం మొత్తం చూస్తుంది. కానీ దీన్ని దీనికి లెక్కలు చెప్పే రోజులు ప్రతిరోజు ఉంటుందని ప్రతిసారి ఈ లెక్కలు కంపల్సరీ లెక్కలు చెప్తాం, ప్రతి ప్రభుత్వానికి లెక్కలు చెప్తాం. ఎవడైనా మాకు ఒకటే, మా దళితుల ప్రయోజనాలే ముఖ్యం. కాపాడాల్సిన ప్రభుత్వాలు కళ్ళు మూసుకుని కూర్చునే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా లోకేష్ గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు చెప్పేది ఒకే మాట, ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలను పెద్దల వల్లనో లేకపోతే వేరే వల్లనో ఏం జరుగుతుందో అయితే తెలియదు, కానీ దయచేసి ఎక్కడైతే మా దళితుల మీద అట్రాసిటీ జరుగుతుందో దీన్ని తీవ్రంగా తీసుకుని ఈ చట్టాలను మరింత బలోపేతం చేయాలని చెప్పేసి, పైగా అట్రాసిటీ కేసు అయితే ఉందో దాన్ని ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి బయటకు పంపిస్తున్నారు. దానివల్ల ఇక్కడున్న ఎవరైతే అగ్రకుల పెద్దలు ఉన్నారో, అగ్రకులం సంబంధించిన మోకలు ఉన్నారో మా మీద దాడి చేసి స్టేషన్ నుంచి బయటకు వచ్చి జడ్జిగా తిరిగే పరిస్థితులు. దయచేసి అట్రాసిటీ జరిగిన తర్వాత అట్రాసిటీ కేసు అయితే వాళ్ళకి నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసి జైల్లో పెట్టాలని చెప్పేసి వాళ్ళు రిమాండ్ పంపించాల్సిన మా డిమాండ్ చేస్తున్నా. మా తమ్ముడు జేమ్స్కి న్యాయం చేయ వరకు కూడా మేమందరం కూడా పోరాటం చేస్తాం. న్యాయం చేయని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికన్నా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి తెలుగుదేశం పార్టీ పెద్దలకి విన్నవించుకుని అడిగే విషయం ఏంటంటే, పూర్తిగా జేమ్స్ కుటుంబానికి ఎవరైతే ఆయన అన్యాయంగా అక్రమంగా ఆయన మీద దాడి చేశారో వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళని రిమాండ్ నుంచి కేసు తేలే వరకు కూడా బయటికి రాకుండా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నా. ద ప్రతి ఒక్క దళిత నాయకులు, దళిత యువకులు, సామాజిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలపై స్పందించాలని కోరుతూ మీ విజయ ఎరికపాటి. జై భీమ్, జై భారత్, జై MALASENA.